కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు కొన్ని కొన్ని కీలక నిర్ణయాలే తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగానే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు. వాస్తవానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అంటే ఏంటి అంటే, ఇప్పటికే దీనికి సంబంధించి సచివాలయ సిబ్బంది ఒక సర్వే కూడా నిర్వహించారు. అసలు ఎవరెవరు ఇళ్లల్లో ఖాళీగా ఉంటున్నారు, మినిమం డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, లేదంటే ఇంట్లో ఒక ఉద్యోగం చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఉన్నవాళ్ళు, అంటే లైక్ ఒక కంప్యూటర్ కానీ ఒక ల్యాప్టాప్ కానీ ఇలాంటి వాళ్ళ ఒక సర్వే అయితే లెక్క అయితే పెట్టుకున్నారు వాళ్ళు. అలాగే వాళ్ళు ఉద్యోగం చేయడానికి సుముఖతగా ఉన్నారా లేదా, సిద్ధంగా ఉన్నారా లేదా అనేది వీళ్ళందరి కోసం ఒక హబ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ కూర్చోబెట్టి వీళ్ళందరినీ కూడా ఈ కంపెనీలతో టైఅప్ పెట్టుకొని వీళ్ళకి ఇక్కడి నుంచి వాళ్ళకి ఉద్యోగం చేసి పెట్టేలాగా, పనులు చేసి పెట్టేలాగా ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అంటే ఒక రకంగా కన్సల్టెన్సీ సేవలు అంటారనమాట వీటిని. ఇది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్. ఇది తాజాగా Chandrababu నాయుడు గారు దీని మీద ఇప్పుడు మరింత వేగంగా ముందుకు వెళ్ళాలి అంటే అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్రంలో ఇంటి నుంచి పని విధానం అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వేగవంతంగా అమలు చేయాలని చెప్పి చర్యలు తీసుకోవాలి అంటూ అధికారులకు బాబు గారు సూచించారు. రాబోయే 3 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు అందుబాటులోకి వస్తాయి, ఎంతమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది, వారికి ఎలాంటి నైపుణ్యాలు అవసరం అనే దానిపై సమగ్ర కసరత్తు చేయాలి అంటూ అధికారులకు సూచించారు. దీనికోసం అవసరమైతే ఒక కన్సల్టెన్సీ నియమించాలని కూడా చెప్పుకొచ్చారు. రియల్ టైమ్ గవర్నెన్స్ పై కూడా ఆయన అధికారులతో సచివాలయంలో తాజాగా సమీక్ష నిర్వహించారు. అంటే ఇప్పుడు చాలా వరకు కంపెనీలు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళే నేరుగా ఇస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో అలాగ చేయడానికి మా దగ్గర ఇంతమంది సిద్ధంగా ఉన్నారు, ఇంత మ్యాన్ పవర్ రెడీగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనేది ఒక సర్వే రెడీగా పెట్టు కూర్చున్నారు. దాని మీద ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం పైన కూడా అధ్యయనం చెయ్యాలి అంటే అధికారులను తాజాగా ఆదేశించారు. ఒకవేళ ఇది కనుక త్వరగా పూర్తయితే, త్వరగా అమల్లోకి వస్తే చాలామంది నిరుద్యోగులకి వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో ఇంట్లోనే కూర్చొని ఉద్యోగులుగా మారి డబ్బులు సంపాదించుకోవచ్చు.